మ్యారీడ్ అయితే రెస్పాన్సిబిలిటీ చాలా ఉంటాయి. My dear friends, so అందరికీ బోనాల శుభాకాంక్షలు.
ఇవి జస్ట్ హైలైట్స్ మాత్రమే. సో ఫుల్ వీడియో చూడండి ప్లీజ్. సో మార్నింగ్ మార్నింగ్ నా ఫ్యామిలీ ప్యాక్ చూపించేశాను. సో ఇదనమాట. సో మార్నింగ్ కొంచెం రెడీ చేయాలి కదా, బయట ముగ్గేయాలి, ఇవన్నీ చేయాలి. అండ్ ఈరోజు వంట కూడా నేను చేస్తున్నాను. సో వంట కూడా కొంచెం క్లిప్స్ యాడ్ చేస్తాను, క్లిప్స్ అని కదా ఫుల్ వీడియోలో. సో స్పీడ్ మోషన్లో పెట్టేస్తాను, మీకు అర్థం అవుతుంది. సో నేను పుదీనా కూడా పెంచుకుంటున్నాను, నా చెట్లలో పుదీనా కూడా కాస్తుంది, అది తెంపుకున్నాను. సో ఇవి వడిబియ్యం అండి. నాకు ఇంతకుముందు పండగ చేసినప్పుడు వడిబియ్యం వచ్చి అంటే పోసారు అమ్మ వాళ్ళు, ఆ బియ్యంతోనే నేను రైస్ చేస్తున్నాను ఈరోజు. సో బగారా అన్నం ఎలా చేస్తున్నాను చూడండి, సింప్లీ వేలో. మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయను, షార్ట్ అండ్ స్వీట్గా మీకు అర్థమైపోద్ది. సో మీరు కొంచెం ఒక 1 మినిట్ వేస్ట్ చేసుకొని చూస్తే మీకు బగారా రైస్ ఎలా చేయాలో తెలిసిపోద్ది ఇక్కడ. సో సింప్లీగా. అండ్ ఈ వీడియో మొత్తం మీకు చూస్తే క్లారిటీ వచ్చింది నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది. అండ్ బై the way Telangana వాళ్ళు bonalu చేస్తారు కదా, సో ఏ విధంగా ఎలా ప్రాసెస్లో వెళ్తారో మీకు చాలామంది తెలీదు. సో ఆ ప్రాసెస్లో నేను చూపిస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను నేనైతే. సో ఎలా ఉందో మీరు కామెంట్ చేస్తే నాకు కొంచెం బూస్టప్ ఉంటుంది. అండ్ thanks అండి, ఇంతవరకు నా వీడియో చూసుకుంటూ వచ్చారు. అఫ్కోర్స్ 1 మినిట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఎలా చేస్తాను, నా బోనం ఎలా చేస్తానో చూడండి. నాకు బోనాల ఫెస్టివల్ అంటే చాలా ఇష్టం. సో బోనం ఎలా చేస్తాను అవన్నీ వివరంగా చెప్తాను. లాస్ట్ టైం నేను వీడియోస్ కూడా చేశాను బోనంది. సో సింప్లీగా షార్ట్లో పెడితే వ్యూస్ బాగా వచ్చాయి అనిపించింది. సో ఈసారి నేను డైరెక్ట్ వీడియోనే పెడదామని ప్లాన్ విత్ నా లైఫ్ స్టైల్ తోటి. సో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇది bagara rice complete.
Hi guys, welcome back to our channel. నేను మీ స్వప్న. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో వచ్చాను. అది ఏంటంటున్నారా, Telangana లో bonalu అంటే చాలా ఫేమస్. సో అందులో భాగంగా నేను కూడా చేస్తాను bonalu అంటే నాకు కూడా చాలా ఇష్టము. సో అమ్మవారికి రెండు bonalu చేస్తున్నాను. ఒకటేమో పోచమ్మకి, ఇంకోటేమో బంగారు మైసమ్మ చేస్తున్నాను. సో నేను బోడుప్పల్లోనే ఉంటాయి నాకు ఈ టెంపుల్, సో నియర్ బై ఉంటాయి. సో అందుకని రెండు చేస్తున్నాను. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేస్తానో కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీ వచ్చింది. సో రెండు bonalu కదా, నేను ఎలా రెడీ చేస్తాను, ఎలా డెకరేట్ చేస్తానో ఈ వీడియో మొత్తం మీరు వాచ్ చేసి తెలుసు. సో లాస్ట్ టైం ఒకటి నేను డెకరేషన్ ఓన్లీ షార్ట్స్ లో పెడితే చాలా వ్యూస్ వచ్చాయి, చాలా కామెంట్స్ వచ్చాయి. సో ఈసారి నేను డైరెక్ట్ వీడియోనే చేద్దామని ప్లాన్ లో ఉన్నాను. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకున్నాను.
చూడండి, నేను ఫస్ట్ ఆయిల్ తీసుకుంటున్నాను.
సో వాచ్.
సో ఆయిల్ వచ్చేసి మీ ఇష్టము, నేనైతే మనం దీపం పెట్టుకునే ఆయిల్తోనే. అండ్ నెక్స్ట్ పసుపు తీసుకున్నాను. జాలి ఉంటుంది కదా, జల్లెడ చేస్తాం కదా, జాలితో ఇలా ఎలా అంటే అయిపోద్ది. కొంచెం ఎక్కువనే పెట్టండి ఆయిల్, ఎక్కువ పెడితేనే మంచిగా ఉంటుంది, లేదంటే పలచగా పెడితే అది మొత్తం రాలిపోద్ది అనమాట పసుపు అనేది. సో నెక్స్ట్ మనం ఐస్ డ్రా చేసుకోవాలి. అండ్ నేను పుల్ల ఉంది కదా, అది వేప పుల్ల అనమాట. నేను నార్మల్గా మనం యాజ్ your wish వేప పుల్ల అని కాదు, మనకు కొంచెం ముందు మెత్తగా ఉండేలా ఉండాలి. సో అట్లా డ్రా చేసుకుంటే అయిపోద్ది. సో డ్రా అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి ఐ లైనర్ అండి. My God, అందరు కళ్ళకు పెట్టుకుంటా, నేను దేవుడి కళ్ళకు పెడుతున్నాను. బై the way నేను అది ఐ లైనర్ దేవుడి కోసమే కొన్నాను, కొత్తది తీసుకొచ్చాను. సో తీసుకొచ్చి నైట్ కొనుక్కొచ్చేసాను పువ్వులతో పాటు. సో నాకు ఐడియా వచ్చింది నైట్, సో బాగుంటుంది కదా ఇలా అనిపించింది. లాస్ట్ టైం నేను కుంకుమతో చేశాను, ఇంకో బోనంలో కుంకుమతో చేశాను, ఈ బోనంలో ఐలైనర్తో చేశాను. సో చాలా బాగుందండి, అసలు అమ్మవారి దిష్టి తగిలిద్దేమో అనిపించింది నాకు ఒక్కొక్కసారి ఇలా చూస్తూ ఉంటే. సో మొత్తానికి అది ఇలా చేశాను. మీకు ఒకవేళ టైం ఉండుంటే ముక్కు పుడకకి స్టోన్స్ యాడ్ చేసుకోండి. యాక్చువల్లీ నా దగ్గర స్టోన్స్ లేవు, నేను I forget అనమాట. That's why నిన్న అమ్మవారికి ఇంకా కుంకుమతోనే బొట్టు కూడా పెట్టేశాను. తిలకం పెడితే ఇంకా బాగుంటుందని నా థాట్. సో తిలకం ఇప్పుడు నా దగ్గర అది అవైలబుల్ లేదు. షాప్ పోమంటే నన్ను ఇంట్లో వాళ్ళు కొట్టేస్తారు. మా పోరగాళ్ళు ఇప్పటికే 5 టైమ్స్ తిప్పించారు షాప్కి. సో వాళ్ళు ఆల్రెడీ ఫీల్ అయిపోతున్నారు, ఒక్కసారి తిప్పొచ్చు కదా మమ్మీ, ఊరికి పంపేస్తున్నా అంటున్నారని. సో సింప్లీగా ఇలా చేశాను. నాకు నా బడ్జెట్లో నాకు అవైలబుల్గా ఉన్న ఒక తీరులో నేను చేయడం జరిగింది. సో మీరు ఇలా చేయొచ్చు, ఇంకా ఫర్దర్గా కూడా చేయొచ్చు. సో నన్ను అడిగితే ఫస్ట్ కుంకుమ, ఆ తర్వాతకి పిండితోటి చిన్న వైట్ తెల్లది బొట్టు పెట్టిన తర్వాతనే ఈ బ్లాక్ తోటి అదే లైనర్ తోటి డ్రా చేసుకోవడం బెస్ట్ అనిపించింది. ఎందుకంటే అది ఆగమాగం అయిపోయింది, అంటే లైట్ పౌడర్ లాగా పడిపోయింది అనమాట. సో అప్పటికే నేను కొంచెం అడ్జస్ట్ చేసి దాన్ని కవర్ చేసేసాను. బట్ ఇంకా క్లారిటీ అంటే యూనిక్గా అనిపించాలంటే మీరు అలా చేయండి. ఫస్ట్ అది బొట్టు పెట్టిన తర్వాత ఇవన్నీ చేయండి. నేను ఫస్ట్ అది చేసాక బొట్టు పెట్టా కదా, సో కొంచెం అంటే కళ్ళ మీద కొంచెం ఐలైనర్ మీద కొంచెం పడింది అనమాట, అది ప్రాబ్లం. అండ్ మెహందీ పెట్టానండి, ముక్కు పుడకది కొంచెం షైనింగ్ రావడం మెహందీ పెట్టి దానిపైన వైట్ది పిండి పెట్టాను. సో పైన ఇంకొక బౌల్, దీంట్లో మనం ఏం చేస్తామంటే బెల్లం శాఖ అంటారు. బెల్లం శాఖలో కొంతమంది ఏంటంటే అల్లం కూడా వేస్తారు, లైట్గా అల్లం పీస్. సో నేను అదంతా ఏం వేయను, మా సైడ్ మా అమ్మ వాళ్ళైతే ఇలా చేస్తుంది మా మమ్మీ, అలా ఆ వేలో నేను చేస్తున్నాను. సో బంతిపూలు మాల కట్టుకోవాలి. సో మీ ఇష్టం, పువ్వులు ఏవైనా పర్లేదు, ముద్దుగా ఆపిస్తే చాలు బంగారు తల్లికి. ఇంకా ఇలా అయిపోద్ది. సో బై the by నేను రెండు చేస్తున్నాను bonalu, ఎందుకంటే ఒకటి పోచమ్మకి అండ్ ఒకటి బంగారు మైసమ్మకి. పోచమ్మ బోనం ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ కూడా చేశాను అండ్ ఈ ఇయర్ కూడా చేద్దామని చేశాను. అండ్ బై the by ఏంటంటే పోచమ్మ దగ్గర మనము కోడిని కోస్తారనమాట. సో అది వీడియో క్లిప్ మిస్ అయిందండి, ఎందుకంటే మా హస్బెండ్ వెళ్ళారు. సో ఇక్కడ నేను బోనం చేస్తుంటే ఇది నా కొడుకు వీడియో తీశాడు, కొంచెం కొంచెం ట్రైప్యాడ్లో తీసుకుంటున్నాను. సో మా హస్బెండ్ అప్పటిలోపు మా చిన్న అబ్బాయి మా హస్బెండ్ ఇద్దరు వెళ్ళేసి కోడిని తీసుకెళ్ళి దేవుడి దగ్గర మొక్కి కట్ చేసుకొని దాన్ని అక్కడనే పీసెస్ చేపించుకొని తీసుకొని వచ్చేసారు. సో ఇక్కడ రెడీ అయ్యేసరికి వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఇది అయిపోగానే నేను కర్రీ కూడా చేశాను. సో అది కూడా క్లిప్ మీరు మిస్ అవ్వకుండా చూస్తే మీకు అర్థమవుతుంది, ఎందుకంటే నేను కూడా అది చాలా సింపుల్గా చేశాను, అంత సింపుల్గా ఎవరు చేయరు అనుకుంటా. సో ఆ విధంగా సో అమ్మవారి ఇలా అయిపోయాక ఇంకా వేప ఆకులు ఉంటాయి కదా, సో మనం వేపాకులు చాలా ఫ్రెష్గా తీసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఈవినింగ్ అయ్యేసరికెల్లా ఇది చేసేసరికెల్లా అవి కొంచెం వాడిపోయినట్టుంటాయి, పర్లేదు బాగా కనిపిస్తాయి అయినా. సో వేపాకు మీకు చాలా ఎక్కువ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, బట్ నేను కొంచెం పెట్టాను ఇక్కడ, ఎందుకంటే నాకు అంత పెద్దగా ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి దొరకలు పెద్దగా ఉన్నాయి. సో అది సో ఆయిల్ అంతే రెడీ అయిపోయింది. మన బంగారు మైసమ్మ టెంపుల్కి పంపించాల్సిన బోనం కాదు ఇది. సో పోచమ్మకి పంపించిన బోనం. అండ్ పోచమ్మ దాంట్లో ఆ బోనంలో అన్నం ఎలా వండుతారంటే పసుపు అన్నం ఉంటుంది కదా, అన్నంలో పసుపు వేసి కొంచెం అంత సాల్ట్ వేసి కొంచెం పప్పు వేసి వండుతారు. సో పోచమ్మకి. ఇంకా మైసమ్మకి వాళ్ళకు కూడా ఇలానే చేస్తారండి, బట్ ఎల్లమ్మ తల్లికైతే పరమన్నం వండుతారు. బట్ నేనేం చేశానంటే నాకు అంతా రెండు కుండలల్లా పచ్చగా పసుపు అన్నం ఎందుకని, సో ఒక దాంట్లో పరమన్నం చేశాను, ఒక దాంట్లో పసుపుతో అన్నం చేశాను అనమాట. సో ఇప్పుడు ఇది వచ్చేసి బంగారు మైసమ్మ టెంపుల్కి ఇక్కడ బోడుప్పల్లోనే ఉంటుంది. అక్కడ ఆ టెంపుల్కి వచ్చేసి ఇక్కడ పరమన్నం చేశాను, బెల్లం వేసి పాలు పోసి. ఇది నేను కుంకుమతో చేస్తున్నాను చూడండి, లాస్ట్ ఇయర్ నేను కుంకుమతోనే చేశాను ఇది. సో ఈ ఇయర్ నేను కూడా కుంకుమతోనే చేస్తున్నాను. ఒకటేమో అలా చేశాను, ఒకటి ఇలా చేశాను, రెండు సేమ్ చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. సో కుంకుమతో ఇలా.
ఇక్కడ కూడా నేను పప్పులో కాలేసాను. ఫస్ట్ బొట్టు పెట్టాల్సింది కదా. సో ఏం చేస్తాం, నెక్స్ట్ టైం మనం ఇలా ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తాను కదా తెలిసేది మనకి పాజిటివ్ నెగిటివ్ ఏదైనా సరే. సో ఓవరాల్గా రెడీ అయిపోయింది, ఎంత ముద్దుగా ఉంది కదా. సో అమ్మవారిది ఇలా పరమాన్నం వేసాను నేను. సో మనం 3 గంటల 5 గంటల యాజ్ you wish అలా వేసుకుంటే కొంచెం మంచిదని ఫీలింగ్. సో వేపాకు పెట్టగానే దీనిపైన కూడా అట్లనే బెల్లం శాఖ పెట్టి దానిపైన దీపం పెట్టేసుకుంటే కత్తం రెడీ అయిపోయినాయి bonalu. ఎలా ఉన్నాయి చూడండి. అండ్ నెక్స్ట్ నేను పూజ కూడా చేశాను ఇక్కడ. సో ఆల్రెడీ వెలుగుతూనే ఉన్నాయి. నేను రెడీ అయ్యి వచ్చేసరికల్లా రెడీగా అయిపోద్ది, మనం వెళ్ళిపోవడం ఇంకా. సో పూజ అయిపోయేలోపు మనకి చికెన్ కూడా వచ్చేసింది. అది కూడా మనం కర్రీ చేసేసి వెళ్దాము. ఎందుకంటే మనం అక్కడ టెంపుల్కి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోద్దండి. ఆ లేట్ అయిపోయేసరికి ఇలా వచ్చేసరికి మనకి ఆకలి వేస్తుంటుంది కదా. సో మనం చికెన్ 1 డేస్ పోయి ఉంటే సడన్గా వచ్చి తినేయచ్చు. మళ్ళీ మనకు ఒక ఈవెంట్ కూడా వచ్చింది కదా, సో టైం కూడా సరిపోవట్లేదు కాబట్టి ఫస్టే ఇది కర్రీ పొయ్యి మీద వేసేసి పొయ్యి రెడీ అవ్వడం బెటర్ అనిపించింది. సో అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. సో మీకు ఈ వీడియో అర్థమయ్యే ఉంటుంది. మీకు ఇక్కడ అర్థం కాకపోతే ఇది చికెన్ ఎలా చేస్తున్నాను అని నెక్స్ట్ వీడియోలో పెడతాను, కామెంట్ పెట్టండి అండ్ క్లియర్గా పెడతాను. ఇక్కడ సింపుల్గా ఒక పప్పు కుక్కర్లో వండేస్తాను నేను. సో సింపుల్గా సో చికెన్. సో ఇది నేను టైం లేనప్పుడు మాత్రం ఇలా వండుతాను, రోజు అంటే ప్రతిసారి ఇలా వండను అనమాట. సో సింపుల్గా ఉంటుంది. మధ్యలో మీరు ఒక 5 మినిట్స్ నుంచి తీసేసి మళ్ళీ దాంట్లో కొత్తిమీర పుదీనా కొంచెం మసాలా వేసుకొని మళ్ళీ కొంచెం అటు ఇటు కలబెట్టేసి మళ్ళీ పెట్టేస్తే కథం రెడీ అయిపోయింది కథం.
అందరికీ బోనాల శుభాకాంక్షలు. సో మన తెలంగాణ పండుగ అంటే ఒక రేంజ్, సో ఒక లెవెల్లో ఉంటుంది. మన తెలంగాణ వాళ్ళకి bonalu అంటే ఒక అపురూపమైన పండగ. So I'm happy about it. నేను ఒక పార్ట్ అయినందుకు. సో నాకు చాలా ఇష్టం bonala pandaga అంటే. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ వ్లాగ్ అయితే నేను మొత్తం చేస్తే ఒక 2 అవర్స్ అయిపోద్ది. సో సింప్లీగా చేసి పెట్టాను. సో I hope మీకు ఈ వీడియో మొత్తం నచ్చిందని అనుకుంటున్నాను. సో ఓవరాల్ అయితే అవుట్ఫిట్ ఇది. అండ్ బోనాలకు మొత్తం సెలబ్రేషన్స్కి ఇలా రెడీ అయ్యాను. సింపుల్గా అనుకుంటున్నారు, హెవీ అనుకుంటున్నారు, నాకు కామెంట్ చేయండి. సో నా వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేస్తే నెక్స్ట్ నేను టైం వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మేబీ నేను అంటే కొంచెం లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ చాలా లేట్ అయిపోయింది. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది. సో నేను బోనం కూడా ఎలా చేస్తున్నా మీరు చూసే ఉంటారు. సో అదంతా చూడండి ఒకసారి మళ్ళీ. సో పూజ కూడా అయిపోయింది. సో నేను పూజ చేయడం కూడా మార్నింగే చేసేసాను. అండ్ మళ్ళీ నేను దీపం పెట్టాల్సి వచ్చింది. నేను 2 bonalu చేశాను, ఒకటి బంగారు మైసమ్మకి అండ్ ఒకటి పోచమ్మ. ఇది పోచమ్మ టెంపుల్కి, సో ఇది బంగారు మైసమ్మకి. సో ఇది ఫస్ట్ వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ వస్తాను అనమాట. అది సంగతి. అండ్ పూజ కూడా బాగా చేస్తాను.
ఫస్ట్ టైం నా ఛానల్ చేసేవారికి తనే మా హస్బెండ్ పరిచయం చేస్తున్నాను. సో పోచమ్మ టెంపుల్ ఇది, ఇక్కడ అయిపోయింది దర్శనం.
సో ఇంతకుముందు వచ్చిన బోనం వచ్చేసేమో పోచమ్మకి అండ్ ఈ బోనం వచ్చేసేమో బంగారు మైసమ్మ టెంపుల్కి. సో బంగారు మైసమ్మ టెంపుల్ లాంగ్ కాబట్టి కార్లో వెళ్తాం.
సో సింప్లీగా మనకి ఇది 2 కిలోమీటర్ 1.5 3 కిలోమీటర్స్ ఉంటుంది దగ్గర దగ్గర. సో నడుచుకుంటూ వెళ్ళొచ్చు, బట్ మనకి ఈవినింగ్ ఈవెంట్ ఉంది కాబట్టి టైం లేదని చెప్పేసి కార్లో వెళ్ళడం జరిగింది. సో టెంపుల్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇక్కడ నేను స్కూటీ పూజ చేశాను. అప్పుడు స్కూటీ పూజ చేయించినప్పుడు మొక్కు అనమాట. సో ఆ మొక్కు తీర్చుకోవడానికి వచ్చాను ఈరోజు. సో అమ్మవారు చూడండి ఎంత బాగుందో. సో నాకు చాలా నచ్చింది ఇక్కడ. సో పూజ కూడా బాగా జరిగింది. ఎలా ఉందో కామెంట్ చేయండి.
సో ఫ్రెండ్స్, ఎలా అనిపించింది ఈ వ్లాగ్ మొత్తం? నాకు తెలిసి కొంచెం బాగానే ఉందనుకుంటున్నాను. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ నేను చాలా టైర్డ్ అయిపోయాను, ఎందుకంటే 2 టెంపుల్స్కి వెళ్ళి ఇంట్లో పని అంతా పూజ, my God, చాలా మ్యారీడ్ అయితే రెస్పాన్సిబిలిటీ చాలా ఉంది.
చాలా ఇప్పుడే.
దర్శనం అయిపోయింది, ఇంటికి వచ్చాను. సో ఇదే అవతారంలో ఈవెంట్కి వెళ్తే వాళ్ళు భయపడి వెళ్ళమ్మా వెళ్ళమంటారేమో. సో ఎందుకంటే ఈవెంట్ వచ్చేసి బంజారా హిల్స్లో ఉంది. సో అక్కడ పాష్ కాబట్టి కొంచెం అలానే రెడీ అయిపోవాలి, ఇదంతా తీసేసేయాలి, గెటప్ అంతా తీసేసి పాష్గా రెడీ అయిపోవాలి. సో అది కూడా వ్లాగ్ చేయాలని ఉంది, బట్ నాకు మీకు అంత ఓపిక ఉండదు, ఎందుకంటే ఇదంతా చూడలేరు కదా మీరు, బోర్ కొట్టేస్తుంది. సో నెక్స్ట్ టైం ఇంకో వ్లాగ్లో చేయడానికి ట్రై చేస్తాను. I hope మీకు ఈ వీడియో నచ్చుదని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ఇది ఓకే, thank you.